దేవాలయం తూర్పు చాళుక్యులకి రాష్ట్రకూటులకి నిరంతరం యుద్ధాలు జరుగుతూ ఉండేవి. క్రీస్తు శకం ఎనిమిది వందల ఆరు నుంచి ఎనిమిది వందల నలభై ఆరు వరకు పరిపాలించిన రెండో విజయాదిత్యుడు పన్నెండేళ్ల పాటు హోరాహోరీగా నూట ఎనిమిది యుద్ధాలు చేశాడు. భీకరమైన జనహింస జరిగిందనే పాపభీతి చేత నూట ఎనిమిది శివాలయాలకు ప్రతిష్ఠ చేసి చేసిన పాపానికి పుణ్యం సంపాదించాడు. క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై రెండు నుండి తొమ్మిది వందల పద్దెనిమిది వరకు చాళుక్య రాజ్యాన్ని పాలించిన చాళుక్య భీముడు సామర్లకోట వద్ద భీమేశ్వరాలయాన్ని నిర్మించాడు. ఇతడే ద్రాక్షారామంలో కూడా భీమేశ్వర స్వామిని ప్రతిష్ఠించాడని చెబుతారు. ఇతని కాలంలో ఉనికిలోకి వచ్చిన ద్రాక్షారామ భీమేశ్వర క్షేత్రం రెడ్డి యుగం నాటికి సుప్రసిద్ధ శైవ క్షేత్రంగా పరిణామం చెందింది. వైదిక మత పునర్వికాసం, వేద విద్యల ప్రభావం, సంస్కృత భాషాధిక్యత, వర్ణ వ్యవస్థ, మాంత్రిక కర్మకాండ, గుడిగోపురాల నిర్మాణం, పూజా పునస్కారాలు, దేవదాసీల ప్రాబల్యం ఇత్యాదులు ఈ యుగంలో కనిపించే వివిధ లక్షణాలు. ఈ యుగంలో దేవాలయం పూజా పునస్కారాల కేంద్రంగానే కాక అత్యంత శక్తివంతమైన భూస్వామిగా సైతం మారింది. ఆనాడు దేవాలయం ఆధీనంలో ఎందరో కౌలుదారులు, వ్యవసాయ కూలీలు పనిచేస్తుండేవారు. విభిన్న వృత్తులకు చెందిన వారు, కళాకారులు, సేవకులు దేవాలయ యాజమాన్యం కింద ఉండేవారు. బంగారం పండే భూములనే కాక వెండి బంగారాల రూపంలో రకరకాల దానాల్ని పాలక వర్గాల నుండి ఈ గుడులు పొందేవి. ఒక్క మాటలో చెప్పాలంటే నాటి గుడి భౌతిక మానసిక దోపిడీలకి కేంద్రంగా మారింది.